Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. అందరూ ఎలా ఉన్నారండి? రీసెంట్గా మా అమ్మగారు చనిపోవడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. కానీ ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది కదా, చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నా వీడియో కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. చాలా డౌట్స్ క్లారిఫై చేయమని చాలామంది అడుగుతున్నారు. నేను చాలా బాధలో ఉన్నప్పటికీ కూడా మీకు కొన్ని డౌట్స్ అయినా క్లారిఫై అవుతాయి అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోలో కొన్ని డౌట్స్ అయినా మీకు క్లారిఫై అవుతాయని అనుకుంటున్నాను. సో నేను వీడియోలో ఏం చెప్తానో అవన్నీ చాలా జాగ్రత్తగా వినండి, మీకు డౌట్స్ అనేవి కొన్ని క్లారిఫై అవుతాయి. నేను ఏమైతే చెప్పానో డౌట్స్ మళ్ళీ అవే వీడియోలో వినకుండా మళ్ళీ కామెంట్ చేయొద్దు. నేను కామెంట్కి రిప్లై ఇవ్వకపోవచ్చు, బిజీగా ఉంటాను కదా. సో ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఇందులో కవర్ అవ్వనివి మీరు మెసేజ్ చేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. APDSC 2024 notification వచ్చేసింది, అప్లికేషన్స్ కూడా పెట్టేస్తున్నారు చాలామంది. అయితే ఇప్పుడు డిఎస్సి చాలా డౌట్స్తో డిఎస్సిలా ఉంది, ఇది చాలా డౌట్స్ ఉన్నాయి అందరికీ. అయితే ఇప్పుడు మెయిన్ డౌట్ ఏంటంటే అందరికీ లోకల్లో రాయాలా నాన్ లోకల్లో రాయాలా? ఇప్పుడు అందరికీ కర్నూలు మీదే ఉంది కన్నంతా. సో లోకల్లో రాయాలా లేదా నాన్ లోకల్లో రాయాలా అనేది చాలామందికి డౌట్. ఇది చాలా పెద్ద డౌట్ అందరికీ. దీనికి ఎవరు సమాధానం ఎగ్జాక్ట్గా చెప్పలేము. సో దీని గురించి తర్వాత వీడియోలో చెప్తాను. నేను డిఎస్సికి అప్లై చేసినప్పుడు 2018లో డిఎస్సి రాసినప్పుడు కూడా నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. నాది విజయనగరం లోకలు, బట్ నేను నాన్ లోకల్ అనంతపురంలో రాశాను డిఎస్సి. అనంతపురంలో నాకు 27th rank వచ్చింది. సో నేను నాన్ లోకల్లో రాశాను. ఇది చాలా పెద్ద సమస్య, చాలా డౌట్ ఉంటుంది. ఇప్పటికీ చాలామందికి డౌట్ క్లారిఫై ఉంటుంది. సో లోకల్లో రాయాలో నాన్ లోకల్లో రాయాలో డిసైడ్ అయ్యే ఉంటారు. ఒకవేళ ఇంకా ఎవరైనా డిసైడ్ కాకపోతే నేను దీని గురించి మరొక వీడియో బ్రీఫ్గా చేస్తాను. ఇప్పుడు చిన్నగా చెప్పాలంటే ఇక్కడ లోకల్ నాన్ లోకల్, మీరు ఏ జిల్లాకు చెందితే అది లోకల్ అవుతుంది. అదర్ డిస్ట్రిక్ట్లో రాయాలి అనుకుంటే అది మీరు నాన్ లోకల్ కిందకి వస్తారు. అయితే మీరు లోకల్ చెందుతారా నాన్ లోకల్ చెందుతారా ఒక వీడియో కూడా చేశాను. ఒక వరుసగా ఫోర్ క్లాసెస్ మీరు ఏదైనా చదివితే, ఆ వరుసగా 4 క్లాసెస్ చదివితే అది మీరు లోకల్ అవుతారు. స్కిప్ అయినా సరే ఏదైనా 4 ఇయర్స్ మనం కౌంట్ చేయాలి. దాని మీద వీడియో కూడా చేశాను. సో అది ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు లోకల్ చెందుతారా నాన్ లోకల్ చెందుతారా మీరు రాయబోయే జిల్లాకి, అది వీడియో చూడండి. అయితే ఇప్పుడు లోకల్లో రాయాలా నాన్ లోకల్లో రాయాలా అనే దానికి మీరు లోకల్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్లో మీరు ఏ జిల్లాలో రాయాలనుకుంటున్నారో ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూస్తారు ఫస్ట్.
అండ్ లోకల్లోని ఎన్ని పోస్టులకు మీరు ఎలిజిబుల్? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లోకల్లోని మీరు అన్నింటికి మీ క్యాస్ట్లోని ఓపెన్లోని అన్నింటికి చూసుకుంటే మీరు 30కి ఎలిజిబుల్ ఉన్నారనుకోండి. నాన్ లోకల్లోని మొత్తం పోస్టులు చూడకూడదు, అందులో మీరు 20% మాత్రమే చూడాలి. ఓపెన్లో 20%, వాడు ఓపెన్ ఎన్ని చూపించాడో అందులో 20% మాత్రమే మీరు దానికి ఎలిజిబుల్ అనమాట. సో మీరు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కర్నూలులో 1000 ఉన్నాయంటే మీరు అన్నింటికీ ఎలిజిబుల్ కాదు. సో అక్కడ ఓపెన్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. క్యాస్ట్లో కూడా 20% ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీరు బీసీడీ అనుకోండి, అందులో బీసీడీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, బీసీడీలో ఎన్ని ఉన్నాయో చూసుకుంటారు. బీసీడీ ఉమెన్ కూడా చూసుకుంటారు. ఉమెన్ అయితే అందులో 20% ఎన్ని పోస్టులు వస్తాయో చూసుకొని టోటల్గా మొత్తం ఓపెన్ క్యాస్ట్ వైజు, ఉమెన్ అయితే ఉమెన్ వైజు అవి కూడా చూసుకొని అందులో 20% మీరు ఎలిజిబుల్ అనమాట నాన్ లోకల్లో అయితే. సో 1000 పోస్టుల్లో ఓపెన్లో 100 ఉంటే అందులో 20% మీరు ఎలిజిబుల్ అనమాట. అంటే 20 పోస్టులకే ఎలిజిబుల్. ఓపెన్లో ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి, టోటల్ ఫిగర్ అయితే మాత్రం చూడకూడదు. ఇది క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, దీని గురించి బాగా చెప్పాలి వీడియోలో. సో నెక్స్ట్ ఇంకొక మెయిన్ డౌట్ ఏంటంటే ఎన్ని అప్లికేషన్స్ అయినా పెట్టుకోవచ్చా? ఎన్ని అప్లికేషన్స్ అయినా పెట్టుకోవచ్చు, టోటల్ ఎన్ని జిల్లాలైనా పెట్టుకోవచ్చు. కానీ మీకు ఎగ్జామ్ వచ్చేటప్పుడు మీరు ఎన్ని జిల్లాలకైతే అప్లై చేస్తారో అన్నీ ఒకే రోజు పక్క పక్కన కంప్యూటర్సే వస్తాయి. నేనైతే 4 జిల్లాలు అప్లై చేశాను అప్పుడు, కర్నూలు, అనంతపురం, వైజాగ్, విజయనగరం చేశాను. వరుస 4 కంప్యూటర్లు పక్క పక్కనే వచ్చాయన్నమాట. మనం ఏదో ఒక హాల్ టికెట్నే తీసుకొని డిసైడ్ అయిపోవాలి, వెళ్ళి ఆ హాల్ టికెట్ ఆ కంప్యూటర్ దగ్గరే కూర్చోవాలన్నమాట. నేను అనంతపురం హాల్ టికెట్ తీసుకొని వెళ్ళి అనంతపురం ఏదైతే కంప్యూటర్ ఉంటుందో ఆ కంప్యూటర్ దగ్గర కూర్చొని ఎగ్జామ్ రాశాను. మిగతా 3 కంప్యూటర్స్ ఇన్విజిలేటర్ షట్ డౌన్ చేస్తారనమాట. సో మీరు ఎక్కువ అప్లికేషన్ పెట్టాము, వేరే వేరే డేట్స్ వస్తాయని అనుకోవద్దు. అర్థమైంది కదా? ఎన్ని జిల్లాలు అప్లై చేసినా, 2 లేదా 3 ఎన్ని జిల్లాలు అప్లై చేసినా సేమ్ డేట్స్లోనే వస్తాయి, ఒకే రోజు ఎగ్జామ్ పడుతుంది. మీరు వేరే వేరే డేట్స్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఒకటే వస్తుంది. సో వేరే వేరే డేట్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి మీకు ఒకే రోజు మీరు ఎన్ని జిల్లాలకైతే పెట్టారో అన్ని జిల్లాలకి వరుసగా మీకు కంప్యూటర్స్ సెలెక్ట్ చేస్తారు. మిగతావన్నీ షట్ డౌన్ చేయాలి, ఏదో ఒకటి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో అది మెయిన్ డౌట్ అనమాట. కాబట్టి మీరు ఫీజు వేస్ట్ అవుతుంది కాబట్టి ముందే డిసైడ్ అయిపోండి, మీరు లోకల్లో రాస్తారో నాన్ లోకల్లో రాస్తారో ఏదో ఒక జిల్లాకి అప్లై చేసుకోండి. లేదు చివరిలో డిసైడ్ అవుతాను అంటే మీరు అమౌంట్ ఉంటే పెట్టుకోండి, నా 2-3 జిల్లాలు పెట్టుకోండి.
దానికి కూడా వేరు వేరు అప్లికేషన్సే పెట్టాలి కదా, తెలిసిందే అందరికీ. సో ఎన్ని జిల్లాలు అయితే అప్లై చేయాలనుకుంటున్నారో అన్నీ వేరువేరుగా అప్లికేషన్ ఫీజు వేరువేరుగా ఉంటుంది, అప్లికేషన్స్ కూడా వేరువేరుగా ఉంటుంది, రెఫరెన్స్ ఐడి కూడా వేరువేరుగా ఉంటుంది, హాల్ టికెట్స్ కూడా మనకి వేరువేరు నెంబర్లతో వస్తాయి అన్నమాట. సో ఎన్ని జిల్లాలు, ఒక ఫర్ ఎగ్జాంపుల్ 4 జిల్లాలు అప్లై చేశారంటే 4 హాల్ టికెట్స్ వస్తాయి. బట్ ఆ ఎగ్జామ్కి వెళ్ళిన రోజు మాత్రం ఏదో ఒక హాల్ టికెట్ మాత్రమే పట్టుకొని వెళ్ళాలి. ఆ హాల్ టికెట్ ఆ కంప్యూటర్ దగ్గర మనం ఉండాలి. సో ఆ రోజు ఆ ఎగ్జామ్, ఆ డిస్ట్రిక్ట్ ఎగ్జామ్ రాయాలి. కొంతమంది ఏ నాన్ లోకల్లో రాస్తే ఎగ్జామ్ కూడా నాన్ లోకల్లో రాయాలా అని అడుగుతున్నారు. దానికి దీనికి ఏ సంబంధం ఉండదు. మనం ఎగ్జామ్ ఏ డిస్ట్రిక్ట్లో రాసినా సరే మనం పోస్టింగ్కి ఏ జిల్లాలో రాసామో అది వేరే ఉంటుందన్నమాట. సో మనం విజయనగరం జిల్లాలో ఎగ్జామ్ రాయాలనుకున్నా సరే, కర్నూలు పెట్టినా సరే మనం విజయనగరంలో ఎగ్జామ్ రాసుకోవచ్చు, వైజాగ్లోనైనా రాసుకోవచ్చు కర్నూలులో పెడితే. సో దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎక్కడ పోస్టింగ్ పెట్టామో ఆ డిస్ట్రిక్ట్లోనే ఎగ్జామ్ రాయాల్సిన అవసరం అయితే లేదు. ఎగ్జామ్ సెంటర్ వేరే డిస్ట్రిక్ట్లోనైనా రాయొచ్చు. నేను 2018లో డిఎస్సి రాసినప్పుడు నాకు ఫస్ట్ టైము అండ్ డిఎస్సి కూడా ఆన్లైన్లో ఫస్ట్ టైం అనమాట. సో అందుకనే 4 అప్లికేషన్లు పెట్టాను, వేరు వేరు డేట్స్లో వస్తుందేమో మీలాగే నేను కూడా అలా అనుకున్నది, ఆ డౌట్ మీద పెట్టాను అనమాట. 4 అప్లికేషన్లు పెట్టాను. నేనే కాదు, చాలామంది యాస్పిరెంట్స్ ఇలానే పెట్టారు. ఫైనల్గా ఏదో ఒక డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని రాశారనమాట. అయితే మీరు కూడా అలానే అపోహపడి వేరు వేరే జిల్లాల్లో పెడితే వేరు వేరే డేట్స్లో వస్తుంది, సో ఒకరోజు ఒక డేటు ఒకరోజు ఒక డేట్లో రాసేయచ్చు అని అనుకుంటారు కొంతమంది, అనుకుంటున్నారు కూడా. సో ఆ డౌట్ మెయిన్గా క్లారిఫై చేయడానికి నేను ఈ వీడియో చేశాను. నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. సో మీరు మాత్రం ఎన్ని డిస్ట్రిక్ట్లో పెట్టినా సరే ఒకరోజే ఎగ్జామ్ ఉంటుంది, ఒకే డేట్లో పడుతుంది. ఎన్ని డిస్ట్రిక్ట్ పెట్టినా సరే ఒక డేట్లోనే ఏ డిస్ట్రిక్ట్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని రాయాలి. సో ముందుగానే సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్, ఫీజు అయినా మిగులుతుంది, మీకు టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముందే డిసైడ్ అయిపోతాం కాబట్టి ఏ టెన్షన్ ఉండదు. ముందే టెన్షన్ పడిపోయి చాలా ఎగ్జామ్ పెట్టినంత వరకు, ఎగ్జామ్ రాసినంత వరకు ఏ జిల్లా సెలెక్ట్ చేసుకోకపోవడం వల్ల చాలా టెన్షన్ పడతారు. నేను కూడా అప్పుడు అలానే పెట్టాను, 4 పెట్టాను. చివరి వరకు ఏది రాయాలో కూడా డిసైడ్ అవ్వలేకపోయేదాన్ని. సో ఫైనల్గా డేర్ చేసి అనంతపురంలో రాశాను. కొంతమంది కూడా విజయనగరం వాళ్ళు కూడా చాలా డిస్ట్రిక్ట్ పెట్టారనమాట యాస్పిరెంట్స్, విజయనగరం యాస్పిరెంట్స్ అప్పుడు. కానీ ఇంకా వాళ్ళందరూ డేర్ చేసి విజయనగరం రాశారు. సో చాలామంది డేర్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు అది మీరు ఓన్గా డిసైడ్ అవ్వాలి, ఎవరు చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇక్కడ రాస్తే అక్కడ రాదేమో, అక్కడ రాస్తే ఇక్కడ రాదేమో అని కూడా ఒక్కొక్కసారి జరగచ్చు. ఆ ఎగ్జాంపుల్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
2018లో ఒకలా ఉండేది డిఎస్సి, ఇప్పుడు పోస్టింగ్స్ డిఎస్సి వేరేలా ఉంది. ఎందుకంటే అప్పుడు అన్ని డిస్ట్రిక్ట్లకి పోస్టులు బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్లకి తక్కువ ఉన్నాయి. కానీ ఇప్పుడు అన్ని డిస్ట్రిక్ట్లకి తక్కువ ఉన్నాయి, ఒక కర్నూలుకే ఎక్కువ ఉన్నాయి. సో అందరూ ఎక్కువ నాన్ లోకల్ కర్నూలులో రాయాలని అనుకుంటున్నారు. సో అక్కడ కూడా కాంపిటీషన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించి ఫైనల్గా మీరు డెసిషన్ అనేది తీసుకోవాలి. లోకల్లో రాయాలా నాన్ లోకల్లో రాయాలో, మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, లోకల్లో ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, నాన్ లోకల్లో మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్. సో దానికి మినిమం లోకల్లో కంటే నాన్ లోకల్లో మీరు ఏ పోస్టులు ఎలిజిబుల్కి రెట్టింపైనా ఉండాలి, 3 రెట్లైనా ఉండాలి మీరు ఎలిజిబుల్ పోస్టులు. అప్పుడు మాత్రమే మీరు నాన్ లోకల్లో రాయాలి. ఎందుకంటే అక్కడ కూడా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు. సో అలా డిసైడ్ అవ్వాలి. సో ఎవరు టెన్షన్ పడొద్దండి, టెన్షన్ ఉంటుంది కానీ ఇప్పుడు టెన్షన్ పడి ఏం ప్రయోజనం లేదు. మీరు ఎంత చదవగలిగితే అంత బాగా గుర్తుపెట్టుకొని కాన్సన్ట్రేషన్గా చదవండి, దాన్ని బాగా అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై అనుకుంటున్నాను. మీరు first of all local non local రాయాలనుకుంటున్నారో అది ఫస్ట్ డిసైడ్ అవ్వండి. అండ్ ఎన్ని అప్లికేషన్స్ పెట్టినా ఫైనల్గా ఒకటే డిసైడ్ అవ్వాలి కాబట్టి ముందుగానే డిసైడ్ అయ్యి ఏదో ఒకటి పెట్టుకోవడమే మంచిది. ఎందుకంటే మనీ సేవ్ అవుతుంది. అండ్ టెన్షన్ ఎగ్జామ్ వెళ్ళే వరకు అక్కడ రాయాలా ఇక్కడ రాయాలా చదవకుండా అదే ఆలోచన అయిపోతుంది. ముందే ఫిక్స్ అయిపోయి డేర్ చేసి రాయడమే. డిఎస్సి అంటేనే డేరింగ్. నేను కూడా అప్పుడు అలానే చేశాను. అండ్ నేను చేసిన మిస్టేక్ కూడా నెక్స్ట్ వీడియోలో ఒక వీడియోలో చెప్తాను చూడండి. నెక్స్ట్ ఎన్ని జిల్లాలు అప్లై చేసినా సేమ్ డేట్స్లోనే ఎగ్జామ్ పడుతుంది, సేమ్ డేట్లోనే వస్తాయి. అన్ని ఎన్ని జిల్లాలు పెట్టినా సరే, ఎన్ని హాల్ టికెట్స్ వచ్చినా సరే ఒకే హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ ఒకటే రాయాలి. అలాగే మీరు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ రాసినా సరే, పోస్టింగ్ వేరే డిస్ట్రిక్ట్లో పెట్టినా సరే ఎగ్జామ్ ఎక్కడైనా రాయొచ్చు, ఎందుకంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. So all the best guys, భయపడొద్దు, బాగా చదవండి. All the best.